V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం.
చూసింటారు.
యాదవ్ యాదవ్
నమస్తే.
ఐదు రైస్.
ఆధ్వర్యంలో అలాగే పోతిరెడ్డిపాడు రైతులు, చుట్టుపక్కల గ్రామ రైతులు అందరి సమక్షంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి వాటర్ రిలీజ్ చేసుకోవడం చాలా సంతోషం. మనందరికీ తెలుసు, పోతిరెడ్డిపాడు నుంచి దిగువన మన పెనకచెర్ల క్రాస్ రెగ్యులేటరీ ఉంది. అక్కడి నుంచి మనం ఐదు మెయిన్ లింక్ కెనాల్స్ గా ఈ వాటర్ డైవర్ట్ అవుతూ ఉంది. మనము ఈ రోజు రిలీజ్ చేసుకోవడం ద్వారా మన జిల్లాలో ఉండే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ అన్నింటినీ కూడా ఫిల్ చేసుకుని మన జిల్లాలో ఉండే రైతులందరికీ కూడా సాగునీరు అందించి పంట పొలాలు సస్యశ్యామలంగా ఉండి రైతులకు మంచి పంటలు పండాలి, మంచి గిట్టుబాటు ధర వచ్చేలా చూడడానికి మంచి అవకాశం ఉంది. తెలుగు గంగ లింక్ కెనాల్ ద్వారా మన వెలుగోడు ప్రాజెక్టు ఫిల్ అవుతుంది, అది సిక్స్టీన్ పాయింట్ నైన్ టీఎంసీ. అలాగే S R B C Srisailam right branch canal ద్వారా మనకి గోరుకల్లు రిజర్వాయర్ ఫిల్ అవుతుంది, అది మనకి ట్వెల్వ్ టీఎంసీ ఉంది. అక్కడి నుంచి అవుక్ రిజర్వాయర్ ఫిల్ అవుతుంది, ఫోర్ టీఎంసీ ఉంది. అక్కడి నుంచి మన గండికోట రిజర్వాయర్కి వెళ్తుంది. అలాగే హంద్రీనీవా వెళ్తుంది, కేసీ కెనాల్ వెళ్తుంది. దగ్గర దగ్గర మన జిల్లాలో చూస్తే నాలుగు లక్షల ఎనభై వేల హెక్టార్లు ఈ వసతి ద్వారా మనకి ఆయకట్టు లభిస్తూ ఉంది. ఇంత మంచి అవకాశం ఉన్న జిల్లా. అలాగే మన రాయలసీమ ప్రాంతం అంతటికి కూడా ఇది గేట్వే. ఈ రోజు మనం వాటర్ రిలీజ్ చేసామంటే రాయలసీమలో ఉండే అన్ని జిల్లాలు కూడా వాటర్ వెళ్తూ ఉంది కాబట్టి రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రైతులు కూడా మరింత ఆ అంటే ట్రెడిషనల్ వెరైటీస్ తో పాటు ప్రస్తుతం వస్తున్న ఉద్యానవన పంటలు ఎక్స్పాండ్ చేయడం కానీ ఇతర అవకాశాలు ఏమేమి ఉన్నాయో వాటన్నింటినీ కూడా అందిపుచ్చుకుంటూ మంచి మార్కెటింగ్ సదుపాయం కలగాలి, రైతులకు కూడా మంచి గిట్టుబాటు ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాయలసీమ ప్రాంత రైతులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ఎన్ని క్యూసెక్ నీళ్ళు వదిలారు?
ఈ రోజు మనం అది నాది.